పేద ప్రజలందరికీ ఉచితంగా వైద్య సేవలు అందించడమే లక్ష్యమని ఎస్ఎంబీ ఫౌండేషన్ అధ్యక్షులు, మన తెలుగు టీవీ 1 టీవీ మీడియా అధినేత, ఎంఆర్పీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా అన్నారు. ఆదివారం కర్నూలు నగరంలోని రోజా వీధిలో ఎస్ఎంబీ ఫౌండేషన్, అమేలియా ఆసుపత్రి సిబ్బంది సంయుక్తంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ, తమ ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, అందులో భాగంగానే పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో కార్పొరేట్ ఆసుపత్రుల సహకారంతో ప్రతి నెల 2 ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. వైద్య శిబిరంలో నిపుణులైన వైద్యులు పాల్గొని వైద్య సేవలు అందించడమే కాకుండా ఉచితంగా మందులు కూడా పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని, ఆరోగ్యాలను కాపాడుకోవాలని షేక్ మహబూబ్ బాషా కోరారు. అదేవిధంగా ఏ నెల 13వ తేదీన జరగనున్న పోలింగ్లో ప్రతి ఒక్కరూ పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకుని వృద్ధులు ఉదయం పూటనే తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, తగు జాగ్రత్తలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని ఆయన కోరారు. Kurnool APSP battalion DSP Mahaboob Basha మాట్లాడుతూ, కర్నూలు నగరంలో తన సేవా కార్యక్రమాలతో పేద ప్రజల గుండెల్లో పదిలమైన స్థానాన్ని సంపాదించుకున్న డాక్టర్ షేక్ మహబూబ్ బాషాను ఆయన అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. ఎంఆర్పీఎస్ రాష్ట్ర యువజన అధ్యక్షుడు షేక్ షోయిబుద్దీన్ ఖాద్రి మాట్లాడుతూ, ఎస్ఎంబీ ఫౌండేషన్ ద్వారా పేద ప్రజల ఆరోగ్య రక్షణకు సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. అమేలియా ఆసుపత్రికి చెందిన గ్యాస్ట్రో వైద్య నిపుణులు డాక్టర్ నిరంజన్ మాట్లాడుతూ, ఉచిత వైద్య శిబిరాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, ఏడాది ఎండల తీవ్రత పెరగటం వల్ల ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ శిబిరంలో ఎస్ఎంబీ ఫౌండేషన్ సిబ్బంది, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అమీలియో ఆసుపత్రి సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ ఆరోగ్యంగా ఉండాలా అనే నినాదంతో ఎస్ఎంబి ఫౌండేషన్ మరియు మీడియా సంస్థలు ఎంఆర్పిఎఫ్ల ద్వారా ఈ మెడికల్ క్యాంపెయిన్లు ప్రారంభించాము. ఇప్పటి వరకు 2 మెడికల్ క్యాంపెయిన్లు సక్సెస్ అయినాయి. ఇది మూడో మెడికల్ క్యాంపెయిన్. ముఖ్యంగా ఎస్ఎంబి ఫౌండేషన్ యొక్క యాక్టివిటీస్ ఏమంటే, ప్రతి ఒక్క పేదవానికి ఆరోగ్యంగా ముందు మనం సక్సెస్ చేస్తే తర్వాత వాళ్ళు జీవితంలో సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాల్ని మొదలుపెట్టాము. గతంలో చాలా సోషల్ సర్వీసెస్ మరియు మొక్కలు నాటే కార్యక్రమాలు ఇలాంటివి చేసుకుంటా ఉన్నాము. అన్నిటికన్నా ముఖ్యమైనది ఆరోగ్యం. ఆరోగ్యంని అందరికీ అందించాలంటే ఇప్పుడుండే జనరేషన్లో, ఇప్పుడుండే ఆ యొక్క ఫుడ్లో, ఇప్పుడుండే వాటర్ కాలుష్యంలో అన్ని సమస్యలతో ఆరోగ్యంగా ఉండలేకపోతున్నారు చాలామంది. ట్రీట్మెంట్ చేసుకోవడానికి పోతే భయపడుతున్నారు. ఎందుకంటే కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, పోలేము అనే భయంతో చాలామంది పోలేకపోతున్నారు. కొంతమంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో పోతున్నారు. అక్కడ సమయము డాక్టర్లు కేటాయించలేకనో లేకపోతే పేషెంట్లు ఎక్కువయ్యో అక్కడ కూడా సరైన ట్రీట్మెంట్ లేక బాధలు పడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అసలు కార్పొరేట్ సంస్థలకి మీరు భయపడొద్దండి అంటే అక్కడికి వెళ్ళడానికి భయపడే ఒక వ్యక్తుల కోసం కొన్ని హాస్పిటల్ని చూస్ చేసుకున్నాం. దాంట్లో అమిలియో యాజమాన్యాన్ని సంప్రదిస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఒప్పుకొని మాతో పాటు మెడికల్ క్యాంపెయిన్లు ఏర్పాటు చేస్తున్నారు. గతంలో ఒక 200 మంది పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యల్ని తెలుసుకున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే సందేశం ఏమంటే, మనం ఆరోగ్యం ఉంటే మన కుటుంబంలో అందరూ బాగుంటారు. కాబట్టి మీ ఆరోగ్యాన్ని గురించి ముందు ఇంట్రెస్ట్ తీసుకొని మీతో అన్ని పక్కన పెట్టండి. ఇలాంటి మెడికల్ క్యాంపెయిన్లు ఎక్కడ ఎవరు పెట్టినా కానీ తప్పకుండా హాజరై మీ సమస్య ఏంది, అసలు ఆ ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలా అని ఇక్కడ ఉండే డాక్టర్లు సలహా ఇస్తారు. కొన్ని గవర్నమెంట్ పథకాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ పథకాల ద్వారా కూడా సర్వీసులు చేస్తున్నారు. అవన్నీ ఇంప్లిమెంట్ చేసుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే నినాదంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మా మిత్రులు సేమ్ నా పేరైనటువంటి మహబూబ్ బాషా గారు, డిఎస్పి బెటాలియం డిఎస్పి గారు, ఆయన ప్రతి ఒక్క సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆయన ప్రతి కార్యక్రమాలకు ఇలాగే పాల్గొనాలని, ఆయనకి దేవుడు ఇంకా ఆయుష్ ఇచ్చి ఇలాంటి సోషల్ సర్వీసులు ఇంకా చేయాలా, రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఆయన చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఏరియాలో మన ఖాద్రి గారు, జిలానీ ఖాద్రి, మేము అడిగిన వెంటనే స్పందించి దర్గాలో ఆయన ఇక్కడ ఈ ప్లేస్ అంతా ఏర్పాటు చేసి ఈ షామియానాలు ఇవన్నీ చేయడానికి 2 రోజుల నుంచి కృషి చేస్తున్నారు. అదేవిధంగా షోయబుద్దీన్ ఖాద్రి కర్నూలు పట్టణంలో ఒక యూత్, అదేవిధంగా ఎంఆర్పిఎఫ్ యూత్ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, అతను కూడా ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి చేస్తున్నారు. 1TV సిబ్బంది మరియు మా అక్షర సిబ్బంది, ఎంఆర్పిఎఫ్ సిబ్బంది మరియు ఈ ఎస్ఎంబి ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి కష్టపడి చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా వాళ్ళందరూ ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మరియు కర్నూలు ప్రజలందరికీ ఒక చిన్న విన్నపము.
ఈ నెల 13వ తారీఖు ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. అదేవిధంగా ఈ వయసు మీరిన వాళ్ళు, వృద్ధులు అందరూ దయచేసి ఉదయాన్నే ఎండ కన్నా ముందు పోయి మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. ఎందుకంటే ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు ఓటేయండి. అది ఎవరికి వేస్తారనేది అది మీ ఇష్టము. కాకపోతే ఓటు హక్కును వినియోగించుకోండి. ఎండలు ఉన్నాయి కాబట్టి ఎండలకు భయపడి ఇంట్లో పడుకోబాకండి. ఉదయాన్నే వెళ్ళిపోయి ఓట్లు వేసేయండి. ఎండ తగ్గిన తర్వాత వెళ్ళి ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకోండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజా దర్గా వాస్తవ్యులకి అస్సలాము అలైకుం. ఈరోజు ఇక్కడ ఈ రోజా దర్గా పవిత్రమైన దర్గా ముందర మన ఎస్ఎంబి ఫౌండేషన్ మహబూబ్ బాషా గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక చక్కటి శిబిరం వైద్యానికి సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ ఇది మూడవది. ఇక్కడ ఈరోజు ఈ ముస్లిం జనాభా ఉన్న ఏరియాలో చాలా అత్యవసరము ఇలాంటి క్యాంప్స్ ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ కొంతమంది పెద్దలు, ముసలి వాళ్ళు ఇప్పటికీ వాళ్ళు బీపీ షుగర్ అంటే చెక్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. మనం వీధి వీధి ఎత్తితే, ఇల్లు ఎత్తితే తెలుస్తుంది. అలాంటి వాళ్ళకి కూడా చక్కటి అవకాశం ఇక్కడ బీపీ షుగర్ చెక్ చేసుకోవడం, వాళ్ళల్లో ఏమన్నా రోగాలు ఉంటే బయటపడతాయి. అలాంటివి చక్కగా ఇక్కడ మందులు తీసుకుంటూ ప్రభుత్వ సహకారంతో ఉండే మిగతా మందులు కూడా తీసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని చక్కగా చూసుకోవాలని. అలాగే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మీడియా సిబ్బందికి నా రిక్వెస్ట్, ఇలాంటి కార్యక్రమాలు ప్రతి 15 రోజులకు ఒకసారి మహబూబ్ బాషా గారు చేస్తామన్నారు. దయచేసి ఆయన ఎలా అయితే సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తున్నారో మీరు కూడా మీ వంతు, మీ దగ్గర మీడియా ఉంది, 100 మందికి ఒక్కరు చెప్పే కెపాసిటీ ఉంది. అలాగా ఈ కర్నూలు లిమిట్స్లో మీరు కూడా ఒక చేయి వేసి మీ వంతు పబ్లిసిటీ ఇస్తే ఇంకా చాలా కార్యక్రమాలు చేయొచ్చు, ప్రజలకి ఉపయోగపడే విధంగా మనము చేయొచ్చు. అలాగే మహబూబ్ బాషా గారికి చక్కటి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ఆయన అభివృద్ధిలోకి వచ్చి ఈ కర్నూలు జిల్లాలో నలుమూలలా ఉపయోగపడే పనులు చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే అమీలియో సిబ్బంది సార్ నిరంజన్ సారు గ్యాస్ట్రో దానికి సంబంధించి కూడా ఈరోజు ఈ వీధిలో కొంతమంది యువకులు కూడా ఇక్కడ క్యాంపు ఎన్ని గంటల వరకు ఉంటుందో తెలుసుకొని వాళ్ళని కూడా తీసుకొచ్చి వృద్ధుల్ని చూపిస్తే కొన్ని రోగాలకి ఇక్కడనే ఇమీడియట్గా మందులు దొరికే ఛాన్సెస్ ఉంది. దయచేసి యూత్, మన రోజా దర్గాకు సంబంధించిన టీం ఉంది. ఆ పిల్లలు మన జీలానీ గారు కొంచెం కష్టపడి ఎటు ఇంత చక్కగా అరేంజ్ చేశారు. ఈ 3-4 అవర్స్ని చక్కగా వినియోగించుకుంటూ ఆ యూత్ పిల్లల్ని ఇంటింటికి పంపించి తీసుకొస్తే ఇంకొంత లాభం జరుగుతుందని అనుకుంటున్నా. మరొక్కసారి నేను మన మహబూబ్ బాషా గారి టీంకి, అమీలియో యాజమాన్యం వాళ్ళ సిబ్బందికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన షోయబ్ ఖాద్రి, మన బాషాకి వెన్నంటి ఉండే వ్యక్తి, ఈయనకి కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని చాలా కుతూహలంగా ఉంటది. యువకుడు ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు ఇలాంటివి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు రోజా దర్గా రోజా వీధిలో ఎస్ఎంబి ఫౌండేషన్ మరియు అమీలియో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంప్ జరుగుతుంది. గత 2 నెలల నుంచి ఎస్ఎంబి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలో ఉన్నటువంటి కొన్ని బిలో పావర్టీ లైన్ ఏరియాస్ ఉన్న చోట ఈ ఫ్రీ హెల్త్ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. దీనికి నేను ఎస్ఎంబి ఫౌండేషన్ ప్రెసిడెంట్ షేక్ మహబూబ్ బాషా గారికి మరియు అమీలియో హాస్పిటల్ సిబ్బంది అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఆరోగ్యం అనేది ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, హెల్త్ is wealth అన్నారు. కాబట్టి కర్నూలు నగరంలో ఎవరు కూడా అనారోగ్యానికి గురి కాకూడదని, అందరూ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఈ కాన్సెప్ట్తో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలకు మహబూబ్ బాషా గారికి మరియు డిఎస్పి మహబూబ్ బాషా గారికి మరియు మాకు సహకరించినటువంటి ఈ రోజా సంబంధించిన జిల్లా ఖాద్రి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.